ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఇన్ని రోజులు నీ సాయి మాటలు పట్టించుకోలేదు కదా తల్లి. సరే, ఈ రోజైనా నా మాట విను బిడ్డ, ఇదే నీకు మంచి అవకాశం అవ్వగలదు అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ప్రతిరోజు కూడా బాబాగారు ఏదో ఒక సందేశం ఇస్తూనే ఉంటారు. చాలా వరకు బాబాగారి బిడ్డలు ఆయన సందేశాలు వింటూ ఉంటారు. కానీ కొంతమంది బిడ్డలు మాత్రం అస్సలు పట్టించుకోరండి. అదేవిధంగా కొంతమంది విన్నా సరే పెడచెవిన పెడతారు. అలాంటి వారి గురించి, అలాంటి తన బిడ్డల గురించి బాబాగారు బాధపడుతూ ఈ సందేశాన్ని అయితే ఇస్తూ ఉన్నారండి. కనీసం ఈరోజు ఈ సందేశమైనా పూర్తిగా విని బాబాగారు ఏం చెప్తున్నారో, దేని గురించి చెప్తున్నారో కొంచెం శ్రద్ధగా ఆలోచించి ఆ తండ్రి మార్గంలో నడవండి. అసలు ముందుగా బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు, తన ప్రతి ఒక్క బిడ్డని ఉద్దేశించి బాబాగారు ఈ సందేశాన్ని ఇవ్వాలనుకుంటూ ఉన్నారు. కొంచెం మనసు పెట్టి వినండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నేను నీకు ప్రతిరోజు చెప్పే మాటలు వినడం లేదు కదా, ఈరోజు నువ్వు విని తీరాల్సిందే. అవునమ్మా, నువ్వు ఒక పని చేయాలి అనుకుని అది జరగకపోవడంతో నా మీద ఎంతో కోపంతో ఉన్నావు కదా, నీ ప్రార్థనలు నేను వినడం లేదని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. నువ్వు ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, నేను ఏది చేసినా నీ మంచి కోసమే అని తెలుసుకో. నువ్వు అడగగానే నీ కోరిక ఎందుకు తీర్చలేదో తెలుసా తల్లి? నేను ఆ కోరిక తీర్చడం వలన నీ భవిష్యత్తులో నీకు బాధ మాత్రమే మిగులుతుంది. ఆ విషయం నీకు తెలీదు బిడ్డ. దాని గురించి తెలిసిన నాకు మాత్రమే తెలుసు భవిష్యత్తులో దానివల్ల నువ్వు ఎదుర్కోబోయేటువంటి ఫలితాలు ఏమిటో అని. ఎంత దుష్ఫలితాలు ఇస్తాయో ఆ విషయం నాకు మాత్రమే తెలుసు తల్లి. అందుకే ఆ కోరిక తీరలేదు. అందుకే నేను నీ కోరిక తీర్చడం ఆలస్యమైందే తప్ప నీ కోరిక తీర్చకుండా ఎందుకుంటాను చెప్పమ్మా. నా బిడ్డవి తల్లి నువ్వు. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. మరి నువ్వు కోరిన కోరికలు ఎందుకు తీర్చకుండా ఉంటాను చెప్పు. నేనేదైనా చెప్తే నా బాబా నాకు మంచే చేస్తారని ఆలోచించు తల్లి. ఇప్పుడు జరిగే వాటిని చూసి అన్యాయం, అధర్మం అనుకోకుండా మనసు పెట్టి విను.
నా ఒక్కొక్క మాటకి ఒక్కొక్క అర్థం ఉంటుంది బిడ్డ. అర్థం లేని మాటలు నేను ఎప్పుడూ నీకు చెప్పను. ఒకవేళ నీ మనసుకు బాధ కలగవచ్చు తల్లి, నీ బాబా నీ కోసం ఏమీ చేయడం లేదని. నువ్వు నన్నే పూజిస్తూ ఉంటావు, నా నామస్మరణే చేస్తూ ఉంటావు, కానీ నీ కోరికలు తీరడం లేదని, నేను నిన్ను పట్టించుకోవడం లేదని కోపంగా ఉన్నావు. అలా అపార్థం చేసుకోవద్దు బిడ్డా. ఈ తండ్రి ఏం చేసినా నీకోసమే చేస్తాడు, ప్రతి కోరిక తీరుస్తాడు. కానీ చెప్పాను కదా, ఈ కోరిక తీర్చితే నీ భవిష్యత్తులో నువ్వు దుష్ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే ఆ కోరిక తీరడం ఆలస్యమవుతూ ఉంది. చూడమ్మా, నీకు భయం వేసినా బాధ కలిగినా సాయి అని నన్ను తలుచుకో. క్షణంలో నీ నొప్పినైనా నీ సమస్యనైనా ఎదుర్కొనే ధైర్యాన్ని నేను నీకిస్తాను. నా భక్తుల కోసం నేను ఏది చేస్తే వారికి మంచి జరుగుతుందో నేను అదే చేస్తాను. నన్ను నమ్ము బిడ్డా. నువ్వు నా దగ్గర కోరిన కోరికను నేను చాలా బాగా పరిశీలించి నీకు ఇస్తానమ్మా. అడిగిన వెంటనే ఏది ఇవ్వను తల్లి. ఒకవేళ దానివల్ల నువ్వు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అందుకే నువ్వు కోరిన ప్రతి కోరిక తీర్చే ముందు నేను 1కి 10 సార్లు ఆలోచిస్తాను. దానివల్ల నీకు ఏం జరుగుతుందో నా దివ్య దృష్టితో చూసి దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదనుకుంటే మాత్రమే నీకు ఆ కోరిక తీరుస్తాను. నన్ను నమ్ము బిడ్డా. నువ్వు నా దగ్గర కోరిన కోరికను నేను బాగా పరిశీలించి నీకిస్తానమ్మా. దిగులు పడకు. జరిగేవన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి. నీకున్న సమస్యలన్నింటినీ తొలగించి నీకు ఒక మంచి విషయం జరిపిస్తానమ్మా. నువ్వు నా ప్రాణం తల్లి. అలాంటి నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు. ఈరోజు ఈ సందేశం నీకు చెప్పడంలో కూడా కారణమదే. నా బిడ్డ నాతో మాట్లాడకపోతుంటే నాకు చాలా దిగులుగా ఉందమ్మా. నువ్వు ఎక్కడ చెడుదారిలో తిరుగుతావో అని చాలా దిగులుగా ఉంది బిడ్డ. అందుకే ఈ సందేశం నీకు ఈరోజు నేను తీసుకొచ్చాను. తప్పకుండా వినాలని నీకు చెప్పాను. వింటున్నావు కదా తల్లి? చూడు బిడ్డ, నా ప్రాణం లాంటి నిన్ను ఎలా వదులుకుంటానో చెప్పమ్మా. నిన్ను నా కంటికి రెప్పలా ఒక తండ్రి స్థానంలో ఉండి చూసుకుంటాను తల్లి. నేను నీకు ఏదీ ఇవ్వలేదని కోపగించుకోకు. నిన్ను ప్రతి క్షణం నా అరచేతుల్లో ఉంచుకొని జాగ్రత్తగా కాపాడుకుంటానని గుర్తించుకో. నేను ఎన్నోసార్లు నీకు చెప్పినా పట్టించుకోలేదు. ఇప్పుడైనా, కనీసం ఇప్పుడైనా సరే తల్లి, శ్రద్ధగా విను. నిన్ను కష్టపెట్టేది, నీకు అనవసరమైనది నువ్వు తల్లక్రిందులుగా తపస్సు చేసినా నీకు ఇవ్వను. ఎందుకంటే దానివల్ల నువ్వు ఇబ్బంది పడతావు. దానికి ఒక ముఖ్య కారణం ఉంటుంది బిడ్డ. అతి కొద్ది రోజులలోనే నువ్వు కారణం తెలుసుకుని అర్థం చేసుకుంటావు, నీ బాబా నువ్వు కోరింది ఎందుకు ఇవ్వలేదు అని. ఈరోజు నువ్వు నాపై కోపంగా ఉన్నావు కదా, కానీ అది పోతుందమ్మా, ఆ విషయం నాకు తెలుసు. అతి త్వరలో నేను నన్ను అర్థం చేసుకుంటావు. దానివల్ల కలిగే అనర్థం నీకు అర్థమవుతుంది. అలా అర్థమయ్యేలా నేనే చేస్తాను. ఆ రోజు నీకు తెలుస్తుంది బిడ్డ, నా బాబా నా కోరిక ఎందుకు తీర్చలేదు, నేను అడిగిన ఇది ఎందుకు ఇవ్వలేదు అని. ఇది రాకపోవడమే మంచిదైందని నువ్వే అనుకుంటావు. ఆ రోజు నీ బాబా కోసం కన్నీరు కారుస్తావు తల్లి. బిడ్డ, కొన్ని రోజులు మౌనంగా ఓపికగా ఉండు. నీ సాయి ఉండగా నీకు భయమే అవసరం లేదు. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదులుకోనమ్మా. నువ్వు నాపై కోపగించుకున్నా, మౌనంగా ఉన్నా సరే నేనే నీతో మాట్లాడుతూ ఉంటాను. నీకు ఏదైనా సమస్య వస్తే దాని నుంచి బయటపడేసి నీకు మంచి దారి నేను చూపిస్తానమ్మా. నీ జీవితంలో మంచి మార్పును నేను తీసుకొస్తాను. దిగులు పడకు బిడ్డ, ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ఇప్పుడు నువ్వు అనుభవించే కష్టమంతా నీ కర్మఫలాల వలనే. అవన్నీ కూడా త్వరలోనే ముగియబోతున్నాయి తల్లి. ఆ పనుల్లోనే నేనున్నాను. ఇక అంతా నీకు మంచే జరుగుతుంది. నీ ఆశలన్నీ కూడా నీ బాబాను నేను పూర్తి చేస్తాను కదా. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నా మాటలు విన్నా, నా కథలు విన్నా, నా సందేశాలు విన్నా నీకు అదృష్టం కలిగినట్టే. నీ ఆపద సమయంలో నీకు తోడుగా ఉంటానమ్మా. నమ్మకాన్ని పెంచుకో తల్లి, అంతా మంచే జరుగుతుంది. నిజమైన భక్తి ఉన్నవారిని ఎప్పుడూ నేను కాపాడుకుంటూనే ఉంటాను. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా. నీకు తెలియకుండానే నేను నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నానమ్మా. నువ్వు దేని గురించి భయపడాల్సిన పని లేదు. ఏ సమస్య నీ దగ్గరకు రావాలన్నా నన్ను దాటే రావాలి. దాని తీవ్రత ఎంత ఉండాలో అది నేను నిర్ణయిస్తాను. నా బిడ్డ తట్టుకోలేని కష్టాలు మాత్రం రావు. నువ్వు ఏదైతే ఎదిరించి పోరాడగలవో, ఎంత కష్టాన్నైతే నువ్వు ఎదుర్కోగలవో అలాంటి కష్టాలే నీకు వస్తాయి. వాటిని ఎదుర్కోవడం ద్వారా నీ కర్మఫలాలన్నీ తొలగిపోయి నీకొక అదృష్టమైనటువంటి జీవితం ప్రసాదిస్తాను. నీ బాబా నీకు కష్టాలు సమస్యలు ఇవ్వడంలో ప్రధాన కారణం ఇదే తల్లి. అది అర్థం చేసుకోకుండా నీ బాబాపై కోప్పడితే ఎలా చెప్పమ్మా? నువ్వు చేసిన తప్పుల వలనే ఈరోజు ఈ కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు. వాటి నుంచి నిన్ను బయటపడేసి నా బిడ్డవైన నీకు మంచి జీవితం ఇవ్వాలనే నా ఆశ కూడా. ఇక ఎప్పుడూ కూడా చెడు మార్గంలో నడవవద్దు తల్లి. పొరపాటున కూడా చెడు గురించి ఆలోచించవద్దు.
నీ తండ్రిని నేనున్నాను కదా, అన్నీ నేను చక్కబెడతానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. ఇక నీకన్నీ విజయాలే కలుగుతాయి. నీ తండ్రిపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినట్టు మనం ఏదైనా కోరిక కోరితే వెంటనే అది తీరదండి. ఎందుకంటే మీకు ప్రస్తుతానికి అది సంతోషం ఇవ్వచ్చు, కానీ దానివల్ల మీరు కలిగే కష్టాలు, మీరు పడే బాధలు అన్నీ ఇన్ని ఉండవు. అందుకే భవిష్యత్తు గురించి ఆలోచించి భవిష్యత్తులో మీకు మంచి జరిగేది ఏదైనా ఉంటే అది మీరు అడగకపోయినా బాబాగారు మీకు అందిస్తారు. అంతేకాని ప్రస్తుతానికి తాత్కాలికమైనటువంటి సంతోషాన్నిచ్చి మీ జీవితం అంతా నరకం చేసేటువంటి కొన్ని కోరికలు ఉంటాయి. అవి మానవ మాతృలమైన మనకు తెలియదు, మనకు అర్థం కావు. నాకు నా బాబా ఇవ్వలేదు, నేను ఏది అడిగినా సరే నా బాబా చేయలేదు, ఇది మాత్రమే మనకు తెలుసు. కానీ బాబాగారు ఏది ఇచ్చినా సరే తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే చేస్తారు. అలాంటిదే మనకిస్తారు. అది బాబాగారిని అర్థం చేసుకోవాలన్న ప్రతి బాబా బిడ్డకి కూడా ఆ విషయం తెలుస్తుందండి. మరి బాబాగారిని అర్థం చేసుకోవాలనేటువంటి ఆకాంక్ష మీకు ఉందా? అయితే బాబాగారు ఏం చేసినా సరే అది మీ మంచికే అని గుర్తించుకోండి. ఈరోజు ఆ కోరిక వల్ల కలిగే అనర్థాలు మీకు తెలియకపోవచ్చు, కానీ తప్పకుండా అతి కొద్ది రోజులలోనే మీరు తెలుసుకుంటారు. అరే, ఇది జరగకపోతేనే బాగుండు, జరగకపోవడమే మంచిదైంది, ఇది కానీ జరుగుంటే నేను ఎంత ఇబ్బంది పడేవాడినో, నేను ఎంత ఇబ్బంది పడేదాన్నో అని మీరు ఆ రోజు తెలుసుకుంటారు ఫ్రెండ్స్, తప్పకుండా తెలుసుకుంటారు. ఆ మాత్రం దానికి బాబాగారిని దూషించుకుని ఎప్పుడు బాబాగారి మీద కోపంతో ఆ తండ్రికి మీరు దూరం అవ్వద్దండి. ఎందుకంటే ఆ తండ్రి మిమ్మల్ని చాలా చల్లగా చూస్తారు. మీకు కావలసినవన్నీ, మీకు ఏదైతే మంచి జరుగుతుందో ఆ కోరికలన్నీ ఆ తండ్రి తీరుస్తారండి. బాబాగారి పైన కోపం పెంచుకోవద్దు. మనందరం కూడా ఆ తండ్రి బిడ్డలమే. ఆ తండ్రికి మనం అంటే ఒక బాధ్యత, ఆ బాధ్యతను ఆయన తప్పకుండా నిర్వర్తిస్తారు. సంతోషంగా ఉండండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది సాయి భక్తులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే
మొదటిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.